శ్రీమాత్రే నమః. గీతా జయంతి గురించి ఈరోజు విశిష్టతను తెలుసుకుందాము. గీతా కల్పతరుం భజే భగవతా కృష్ణేన సంరోపితం వేదవ్యాస వివర్ధితం శృతి శిరోబీజం ప్రబోధాంకురం నానాశాస్త్రరహస్యశాకం అరతిక్షాంతి ప్రవాలాంకితం కృష్ణాంగ్రిద్వయ భక్తిపుష్ప సురభిం మోక్షప్రదం జ్ఞానినా. అర్జునుడుకు యుద్ధ రణరంగమందు శ్రీకృష్ణ భగవానుడు నాటినటువంటి మహా కల్పతరువు ఇది. వేదవ్యాసుడు దీనిని వృద్ధి చేశాడు. అంటే అతను చెప్పినటువంటి కొన్ని పదాలనే పద్దెనిమిది అధ్యాయాలుగా మనకి అందించాడు. ఇందులో ఉపనిషత్తులే విత్తనాలుగా ప్రబోధిస్తే అక్కడక్కడ భగవంతుడు ఉద్భవిస్తూ ఉంటాడు. సకల శాస్త్ర రహస్యాలే ఇందులో కొమ్మలు. ఆసక్తి పెరుగుతుంది, అనాసక్తి క్షయమే ఇక్కడ చిగుళ్ళుగా అక్కడ ఉద్భవిస్తాడు. భక్తి అనేటువంటిది ఉద్భవిస్తుంది. శ్రీకృష్ణుని పాదపద్మాల వద్ద భక్తి అనేటువంటి సుగంధముచే శోభించునటువంటిది యొక్క భగవద్గీత. జ్ఞానులకు మోక్షమిచ్చేటువంటిది అయిన ఈ గీతా కల్పవృక్షాన్ని నేను స్మరిస్తున్నాను. ప్రపంచంలో ఏ పుస్తకానికి కూడా జయంతి రోజు జరుపుకోము. ఎక్కడైనా ఉందా? విన్నామా మనము? లేదు. ఒక గ్రంథానికి జయంతి అట. దీని గురించి తెలుసు. ఇది నిజానికి వాళ్ళు వీళ్ళు ఏర్పరిచినది కాదు. సాక్షాత్తు పరమాత్మ స్వరూపుడు అయినటువంటి వేదవ్యాసుల వారు మనకు భగవద్గీత అందించినప్పుడు ఎంతోమంది మహర్షులు ముక్తఖండంతో శ్రీమద్భగవద్గీత గీతా జయంతి గీతా జయంతి అని మనకు తెలియజేశారు. ఎందుకంటే భగవద్గీత ఆవిర్భవిస్తోంది, ఇది సాక్షాత్ పరమాత్మ స్వరూపం కాబట్టి. గీతామే హృదయం పార్థ. గీత అంటే వేరే ఏదో కాదు, ఆ యొక్క భగవంతుని హృదయమయ్యా అని మనకు తెలియజేశారు. మనం ప్రతి మాటలో వాడుతుంటాం హృదయపూర్వకంగా ఏ పనైనా చెయ్యాలి అని.
కఠినంగా ఉంటే ఏమయ్యా నీకు హృదయం లేదా అని అంటుంటాం. అలా భగవద్గీత వేరే కాదు, సాక్షాత్ పరబ్రహ్మే, పరమాత్మే. శ్రీమద్ భగవద్గీత విభూతి యోగంలో సర్గాణామాదిరంతచ్చ మధ్యం చైవాహమర్జున ఆధ్యాత్మ విద్యా విద్యానాం వాదక్ వదతి తామ్యహం. ఓ అర్జున, నేనే సమస్త సృష్టికి ఆది మధ్య అంతము అన్నీ కూడా. ఆ విధంగా నన్ను తెలుసుకోము. సృష్టికి మూల కారణము నేనే, సృష్టి చేస్తున్నది నేనే, పోషిస్తున్నది నేనే, లయం చేస్తున్నది కూడా నేనే అని తెలుసుకో. ఈ ప్రపంచంలో ఉన్న విద్యలన్నింటికీ ఆది విద్య అయినటువంటి ఆధ్యాత్మిక విద్యను నేను అని చెప్తున్నాడు. గీతామే పరమా విద్య బ్రహ్మరూప న సంశయ అన్నాడు. శ్రీమద్భగవద్గీత పరమ విద్య అయ్యా, ఇది బ్రహ్మ విద్య అయ్యా. బ్రహ్మ విద్య సాక్షాత్తు నా యొక్క భగవత్ స్వరూపమే, నా స్వరూపమని భగవంతుడే అర్జునికి చెప్తున్నాడు. ప్రతి ఒక్క అధ్యాయము చిట్ట చివర మనం చదువుతూ ఉంటాం. ఇతి ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అని ప్రతి ఒక్క అధ్యాయంలో చిట్ట చివర చదువుతూ ఉంటాము. ఇది బ్రహ్మ విద్య సాక్షాత్తు పరమాత్మ స్వరూపమే, ఇది సాక్షాత్తు భగవంతుని యొక్క స్వరూపమే, ఇది భగవంతుని యొక్క హృదయమే. అందుకే ఈ యొక్క భగవంతునికి సంబంధించినటువంటి గీత, భగవద్గీతకు భగవంతునికి తేడా లేనే లేదు, వ్యత్యాసము లేదు అని తెలియజేస్తున్నారు వ్యాస మహర్షుల వారు మనకందరికీ. వ్యాస మహర్షి మనకు అందించిన రోజున గీతా జయంతి రోజుగా మనమందరము పండుగ జరుపుకుంటున్నాము. అంటే గీత యొక్క మహత్యాన్ని తెలుసుకొని గీతను చదవాలి, దాన్ని పారాయణ చేయాలి, దాని గురించి మనము తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మహర్షులు మనకు అందించారు. ఇలా గీతా జయంతి అంటే దీపారాధన చేసి నైవేద్యం పెట్టి తిని భుజించటం కాదు, భగవద్గీత గొప్పతనాన్ని తెలుసుకొని భగవద్గీతను పారాయణ చేయాలి, పది మందికి అందించాలి. అదే దీని యొక్క విశిష్టత. శ్రీమాత్రే నమః.